Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎంతో యమ్మీ అండ్ టేస్టీ kothimeera fry ఇంట్లోనే ఈజీ ప్రాసెస్లో ఫ్రై చేసుకోవడం ఎలాగో నేర్చుకుందామండి. మనం మార్కెట్కి వెళ్ళి ఎక్కువ కొత్తిమీర తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి పాడైపోయిందని బాధపడుతుంటాము. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పినట్టు కొత్తిమీర ఫ్రై లాగా చేసుకొని రైస్లో కానీ చపాతీలో కానీ పెట్టుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా మంచిదండి కొత్తిమీర. అందుకోసం వేస్ట్ చేయకుండా ఇలా కర్రీ లాగా కానీ ఫ్రై లాగా కానీ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మీరు అనుకోవచ్చు కొత్తిమీర ఫ్రై అయింది ఎలా ఉంటుంది అని, కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కొత్తిమీర మనం చాలా ఎక్కువ తెచ్చుకున్నప్పుడు ఇలా ఫ్రై లాగా చేసుకొని రైస్లో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి నేను చెప్పిన ప్రాసెస్లో, ఎంతో బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా మంచిదండి కొత్తిమీర. మనం వేస్ట్ చేయకుండా ఇలా మంచిగా ఫ్రై లాగా కానీ కర్రీ లాగా కానీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇప్పుడు చెప్పిన ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. అందుకోసం ఫ్రెష్ కొత్తిమీరని ఇలా ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా వాటర్లో బాగా క్లీన్ చేసుకోండి. ఆకుకూర ఏదైనా సరేనండి వాటర్లో బాగా క్లీన్ చేసుకోవాలి. దాంట్లో సన్నని ఇసుక లాంటిది మన కంటికి కనపడని ఇలా ఇసుక ఉంటుంది. అందుకోసమే ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా బాగా క్లీన్ చేసుకోవాలండి. అలా క్లీన్ చేసుకుంటే దాంట్లో ఉన్న ఇసుక డస్ట్ మొత్తం వెళ్ళిపోతుంది. అందుకోసమే ఇలా ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా క్లీన్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. సన్నగా కట్ చేసుకోండి కొత్తిమీర అనేది. ఇలా ఆనియన్స్ పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని ఆ బౌల్ హీట్ అయిన తర్వాత అందులో ఆయిల్ వేసుకోండి. మనం కొత్తిమీర ఫ్రై లాగా చేసుకుంటున్నాం కాబట్టి ఒక ఫోర్ స్పూన్ ఆయిల్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఫోర్ స్పూన్స్ అంటే ఫోర్ స్పూన్స్ ఏం అవసరం లేదండి, ఒక చూసి వేసుకోండి. ఆయిల్ అనేది మనం ఎప్పుడైనా మన వీడియోస్లో చెప్తూనే ఉన్నాం, ఆయిల్ అనేది తక్కువ వాడాలని చెప్పి. అదేనండి ఇప్పుడు కూడా చెప్పేది మీకు, ఆయిల్ అనేది తక్కువనే వాడాలండి. మరీ ఫ్రై అని చెప్పి ఎక్కువ వేసుకోవద్దండి ఆయిల్. మనం ఎంత అవసరమో అంతే వేసుకోవాలి ఆయిల్ అనేది. కొంచెం తక్కువ అయినా ఏం పర్వాలేదండి, ఎక్కువ మాత్రం వేసుకోకండి. ఆయిల్ హెల్త్కి మంచిది కాదు కాబట్టి మనం కర్రీలో ఏ కర్రీ అయినా ఫ్రైలో అయినా ఆయిల్ తక్కువ వాడడానికి ట్రై చేయండి. ఇలా ఆయిల్ బాగా ఫ్రై హీట్ అయిన తర్వాత అందులో ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కొన్ని ఎక్కువనే వేసుకోండి. ఈ కర్రీలో ఆనియన్స్ కొన్ని ఎక్కువనే వేసుకుంటే చాలా బాగుంటుందండి. అందుకోసమే ఆనియన్స్ కొన్ని ఎక్కువనే వేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఎందుకంటే ఇది మనం కొత్తిమీర ఫ్రై లాగా చేసుకుంటున్నాం కాబట్టి ఆనియన్స్ ఎక్కువనే వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసమే కొన్ని ఎక్కువ ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. వీటిని ఆయిల్లో సిమ్లో పెట్టి మాత్రం ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. మనం ఆయిల్ కొంచెం తక్కువ వాడుతున్నాం కాబట్టి అందుకోసమే సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలండి వీటిని. చూస్తున్నారుగా నేను ఆయిల్ అనేది ఎప్పుడైనా సరే ఏ కర్రీలో అయినా సరే కొంచెం తక్కువనే వాడతానండి. మీరు మన వీడియోస్ అన్ని ఫాలో అవుతే తెలుస్తుంటుంది ఆయిల్ ఎంత తక్కువ వాడతామో. అందుకోసం మీరు కూడా ఆయిల్ తక్కువ వాడడానికి ట్రై చేయండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకోండి. ఇలా పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా కలిపితేనే మొత్తం ఈవెన్ బాగా ఫ్రై అవుతాయండి. ఆయిల్ మొత్తం వీటికి మొత్తం పట్టేసి ఆనియన్స్కి బాగా ఫ్రై అవుతాయి. అందుకోసమే బాగా కలుపుకుంటుండాలండి. అలా కలపకపోతే కొన్ని ఫ్రై అయితే కొన్ని ఫ్రై కావు. అందుకోసమే ఆనియన్స్ అనేవి బాగా కలపాలండి. ఇలా మనం ఏ కర్రీ అయినా చేయడానికి ముందు ఆనియన్స్ వేసిన తర్వాత ఇలా బాగా కలిపితేనే అవి బాగా ఫ్రై అవుతాయండి సిమ్లో పెట్టి. లేకపోతే మనం కలపడంలోనే చాలా ఉంటుందండి కర్రీ టేస్ట్ అనేది. ఎందుకంటే మనం బాగా కలపకపోతే అవి కొన్ని ఆయిల్ పట్టి ఫ్రై అయితే కొన్ని ఆయిల్ బాగా పట్టకపోవడం వల్ల ఫ్రై అవ్వవు, పచ్చివాసన వస్తాయి. అందుకోసమే ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం చూస్తున్నారుగా, బాగా కలుపుకుంటేనే మనకు టేస్ట్ అనేది వస్తుంది. ఈవెన్ ఈ ఆనియన్స్ వల్ల కూడా టేస్ట్ వస్తుందండి ఈ కర్రీకి. ఎందుకంటే ఆనియన్స్ కొన్ని ఎక్కువ వేసుకుంటాం కాబట్టి ఈ కొత్తిమీర ఫ్రై అనేది చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, చాలా బాగుంటుంది. ఆనియన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. చూస్తున్నారుగా ఎంత బాగా ఫ్రై అయిపోయినాయో మన ఆనియన్స్ అనేవి. మనం ఆయిల్ అనేది కూడా ఎంత తక్కువ వాడుతున్నామో చూస్తున్నారు కదా. అలా ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత మనం నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర అనేది ఇలా కాడలతోనే కట్ చేసుకోవాలండి. మొత్తం ఆకు మాత్రమే వెళ్ళి కర్రీ చే ఇది ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. కాడలు కూడా చాలా మంచిది హెల్త్కు అండ్ టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రై. అందుకోసమే కాడలు కూడా కట్ చేసుకోండి. అలా కాడల్ని ఆకుల్ని మొత్తం ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఆ కొత్తిమీరని కూడా బాగా క్లీన్ చేసుకుంటే మనకు బాగా కర్రీ ఈ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అలా ఫ్రై చేసుకునేటప్పుడు మనం ఎంత ఎక్కువ కొత్తిమీర తీసుకున్నా ఫ్రై అయితే కొంచెమే అవుతుందండి. అందుకోసమే మనం ఎక్కువ కొత్తిమీర తీసుకున్నా ఏం పర్వాలేదండి. అది ఫ్రై అయితే కొంచెమే క్వాంటిటీలోకి వస్తుంది. ఏ ఆకుకూరైనా అంతే సరే అండి. మనం ఎక్కువ తీసుకొని వామ్మో ఇంత ఎక్కువ తీసుకున్నాం ఇది అని అనుకుంటాం, కానీ అది ఫ్రై అయినా ఉడికిన తర్వాత మాత్రం చాలా తక్కువ అయిపోతుంది. ఇప్పుడు చూడొచ్చు మనం కొత్తిమీర ఫస్ట్ ఎంత క్వాంటిటీ తీసుకున్నామో మనం దాంట్లో బౌల్లో వేసినప్పుడు బౌల్ మొత్తం నిండుగా ఓపించింది. ఒక ఫైవ్ మినిట్స్ ఆగి చూస్తే చూ చూడొచ్చు మొత్తం మగ్గిపోయిన తర్వాత ఎంత తక్కువ అయిపోయిందో. అలా బాగా మగ్గుతూనే మనకు ఈ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కాడలు కూడా బాగా మగ్గిపోతాయండి ఆయిల్లో. అందుకోసమే మనం కాడలు కూడా వేసుకుంటే ఈ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. మన హెల్త్కి కూడా కొత్తిమీర చాలా మంచిదండి. కొత్తిమీర ఇష్టపడని వాళ్ళకు ఇలా ఫ్రై లాగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకు ఇది కొత్తిమీర ఫ్రై అని కూడా తెలియదండి, ఏదో ఆకుకూర అనుకుంటారు. అందుకోసమే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా ఫ్రై లాగా చేసి తింటే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా బాగా కలుపుకుంటే ఈవెన్ బాగా ఫ్రై అవుతుంది, కింద మాడకుండా ఉంటుంది. ఎప్పుడైనా ఏ ఆకుకూర అయినా ఏ కూర అయినా మనం చేసేటప్పుడు సిమ్లో పెట్టి చేసినా వాటికి టేస్ట్ వస్తుందండి. అందుకోసమే సిమ్లో పెట్టి చేయడానికి ట్రై చేయండి. ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో పెట్టొద్దండి. హై ఫ్లేమ్లో పెడితే కర్రీ తొందరగా అవుతుంది అనుకుంటాం, కానీ అది బాగుండదండి, మాడిపోతుంది. మనకు తినేటప్పుడు అంత టేస్ట్గా కూడా ఉండదు. అందుకోసమే సిమ్లో పెట్టి ఏ కర్రీ అయినా చేయడానికి ట్రై చేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటుండాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. అందుకోసమే ఇలా మధ్య మధ్యలో బాగా కలుపుతుండాలండి. ఎందుకంటే ఆనియన్స్ మనం కొంచెం ఎక్కువ వేసాం కాబట్టి ఆనియన్స్ అనేవి కింద అడుగంటిపోతాయి, ఆనియన్స్ తొందరగా మాడిపోతాయండి. అందుకోసమే ఇలా మంచిగా కలుపుకుంటుంటే ఆనియన్స్ అయినా కర్రీ కొత్తిమీర అయినా అడుగంటకుండా ఉంటుంది. అందుకోసం ఇలా బాగా కలుపుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటుంటే మొత్తం ఈవెన్ బాగా ఫ్రై అయిపోతుంది. చూడొచ్చు, మనం అడుగంటకుండా ఇలా బాగా కలుపుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి వదిలేస్తే ఆయిల్ పైన బాగా మగ్గిపోతుంది. ఈవెన్ మన ఫ్రై అనేది చాలా బాగా రెడీ అయిపోతుంది. అది మగ్గేలోపు మనం కొన్ని ఎల్లిపాయలు తీసుకొని చిన్న రోట్లో కానీ మీకు మిక్సీ జార్లో ఉంటే మిక్సీ జార్లో కానీ ఇట్లా కచ్చాపెచ్చగా దంచుకోండి. అలా దంచుకొని ఆ పైన వేసుకొని మనం మగ్గిపోయిన కొత్తిమీర పైన చూస్తున్నాగా అలా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలిపి మగ్గనిస్తే మనం వేసిన ఎల్లిపాయలు కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గిపోతాయండి. ఈ కర్రీకి ఎల్లిపాయలు వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుందండి. సారీ, కర్రీ కదండి, ఈ కొత్తిమీర ఫ్రైకి అనేది ఎల్లిపాయలు వేసి చేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసం మీరు కూడా ఒకసారి ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. కొత్తిమీర ఫ్రై అనేది చాలా బాగుంటుంది. అందుకోసం ఈ ఎల్లిపాయలు అనేది చాలా మంచిది హెల్త్కి కూడా. అందుకోసం మనం ఏ ఫ్రై చేసినా ఏ కర్రీ చేసినా ఆకుకూరలు అందులో ఎల్లిపాయలు ఉండేటట్టు చూసుకోండి. ఎల్లిపాయ అనేది చాలా మంచిదండి హెల్త్కు. మీకు తెలుసు కదా, ఎల్లిపాయలు ఎక్కువ వాడడం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకోసమే తెలియని వాళ్ళు కూడా తెలుసుకోండి, ఎల్లిపాయలు చాలా మంచిదండి. అందుకోసమే మనం దేంట్లో అయినా ఎల్లిపాయలు ఎక్కువ వాడడానికి ట్రై చేయాలండి. ఎల్లిపాయలు ఇప్పుడు ఎక్కువ కాస్ట్ ఉన్నాయి కదండి, వామ్మో చాలా కాస్ట్ అంటే చాలా కాస్ట్ ఉన్నాయండి. ఒక హాఫ్ కేజీ అయితే టూ హండ్రెడ్, పావు కేజీ అయితే హండ్రెడ్ రూపీస్ అట్లా ఉన్నాయండి. మనం ఇప్పుడు అంత రేటు ఉంది వాడలేమనుకుంటే మనం ఫోర్ ఫైవ్ వాడే కాడ టూ త్రీ అట్లా తక్కువ వాడడానికి ట్రై చేయండి ఆ ఎల్లిపాయలు అనేవి. అందుకోసమే మనం తక్కువ వాడినా కానీ మన హెల్త్కి మంచిదేనండి, ఒక కొంచెం తక్కువ క్వాంటిటీ వాడినా కానీ. అందుకోసం ఎల్లిపాయలు బాగా వాడడానికి ట్రై చేయండి. ఆ ఎల్లిపాయలు కూడా వేసిన తర్వాత బాగా కలుపుకుని ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గనిచ్చిన తర్వాత చూడొచ్చు, మన ఫ్రై అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు కారం ఉప్పు అనేది చూసి వేసుకుందాం. ఫ్రై కాబట్టి ఆకుకూర కాబట్టి కొంచెం తక్కువనే వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. కొంతమంది స్పైసీగా ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, స్పైసీనెస్ తక్కువగా కావాలనుకునే వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి. ఆకుకూరలో కొంచెం తక్కువ కారం ఉప్పు ఉంటేనే మంచి టేస్ట్ ఉంటుందండి, మరి ఎక్కువ వేసుకుంటే బాగుండదు. అందుకోసమే ఇలా వేసుకున్న తర్వాత అడుగంటకుండా బాగా కలుపుకోండి. అలా కలుపుకుంటే ఈవెన్ మన ఫ్రై అనేది కొత్తిమీర ఫ్రై అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. ఇలా కారం ఉప్పు వేసిన తర్వాత బాగా కలిపి మనం మగ్గనియాలండి ఒక మూత పెట్టి. అలా మగ్గనిస్తేనే ఈ కారం ఉప్పు అనేది మనకు ఆకుకూరకు బాగా పట్టేస్తుంది, అదే కొత్తిమీరకు బాగా పట్టేస్తుందండి. ఈవెన్ మనం కాడలు కూడా ఎంత బాగా మగ్గిపోయాయో చూడొచ్చు. మనం అంత పెద్ద కాడల్ని కట్ చేసి వేసిన మగ్గుతాయో మగ్గవో అనుకున్నాం, కానీ చూస్తున్నారుగా ఎంత బాగా మగ్గిపోయాయో. అందుకోసమే ఇలా కాడలు కూడా కట్ చేసి వేసుకోండి, హెల్త్కి మంచిది కాడలు తినడం వల్ల కూడా. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. ఇప్పుడు చూడొచ్చు, ఎంతో ఎమ్మి ఎమ్మి కొత్తిమీర ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేసి చూడండి. ఇష్టం లేని వాళ్ళు కూడా కొత్తిమీరని ఎంతో ఇష్టంగా తింటారు. ఈ ఫ్రై చేసి పెడితే వాళ్ళకి కొత్తిమీర ఫ్రై అని కూడా తెలియదండి. ఇదేదో ఆకుకూర అనుకుంటారు కానీ కొత్తిమీర అని అస్సలు అనుకోరండి. ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇది కొత్తిమీర లెక్క కూడా ఉండదు. మనకి వేరే తోటకూర లాగానో లేకపోతే పాలకూర ఏదో అనుకుంటారు, కానీ ఇది కొత్తిమీర అని అస్సలు గెస్ చేయలేరండి. ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది. గుర్తుపట్టకుండా ఉడికిపోయింది కాబట్టి, ఫ్రై లాగా అయిపోయింది కాబట్టి మనకు వాళ్ళకి తెలియకుండా తినేస్తారండి. ఎంత హెల్త్కి కూడా మంచిదేనండి ఇది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇష్టం లేని వాళ్ళు కూడా కొత్తిమీర ఫ్రై చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఇంట్లో కొత్తిమీర హెల్త్కి మంచిదే, ఎల్లిపాయలు కూడా హెల్త్కి మంచిదే. మీరు కూడా ఇలా కొత్తిమీర ఫ్రై చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.